అందరికీ నమస్తే. ఈ కారు అమ్మకానికి ఉంది మన షెడ్లో. ఈ కారు వచ్చేసి two thousand ten model Swift car, V X I version అయితే ఉంది. కొంచెం మాడిఫికేషన్స్ అయితే చేసాము. Alloy wheels, touch screen, back camera అన్నీ కూడా ఉన్నాయి. ఏసీ ఏసీ పవర్ విండోస్ అన్నీ పనిచేస్తున్నాయి. హీటర్ కూడా ఉందండి దీంట్లో. ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని కూడా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు కూడా ఈ కారు అందరు కూడా ఫోన్ చేసి అడ్రస్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. కార్ అమ్ముడు పోయిన తర్వాత ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in. అది కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. అది మీకు కావాలంటే కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత ఆ వెబ్సైట్ని క్లిక్ ఇస్తే మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. డిస్క్రిప్షన్లో కూడా మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. దాంతోపాటుగా వెబ్సైట్లో పూర్తి డీటెయిల్స్ అయితే ఉంటాయి. అడ్రస్ కూడా ఉంటుంది. చూశాక మీరు కార్ని చూశాక ఫోన్ చేయగలరు. లేదంటే కార్ నచ్చకపోతే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.